మీరు ఏదైనా సమాచారాన్ని సేకరించడానికి ఇంటర్నెట్లో గంటల తరబడి వెబ్సైట్లు వెతికి తీసే ఇన్ఫర్మేషన్ని ఏఐ సాఫ్ట్వేర్, ఉదాహరణకు చాట్ జీపీటీ, క్షణాల్లో తీసి ఇస్తుంది. ఏఐ సాఫ్ట్వేర్లో ఇంకా ప్రారంభ దశలోనే ఉండడంతో ఇది ఇచ్చే ప్రతి రెస్పాన్స్ 100% అక్యురేట్గా ఉండకపోవచ్చు. ఈ విషయం ఏఐ సాఫ్ట్వేర్లలో ఈ నోట్ రూపంలో తెలియచేయబడుతుంది. ఉదాహరణకు చాట్ జీపీటీలో "ChatGPT can make mistakes, check important info" అని రాసి ఉంటుంది. గూగుల్ ఏఐ మోడ్లో ఈ నోట్ ఉంటుంది, "AI responses may include mistakes, learn more." ఈ నోటీసులు ఏం ప్రూవ్ చేస్తున్నాయంటే, ఏఐ నిర్వాహకులు చెప్పుకున్నంత పర్ఫెక్ట్గా ఏఐ టెక్నాలజీ లేదు. పర్ఫెక్ట్ అవ్వటానికి ఎంత టైం పడుతుందో తెలీదు. కానీ ఉన్న దాంట్లో చిన్నవి, మీడియం సైజ్ పనులకు ఏఐ పనితీరు నచ్చి సాఫ్ట్వేర్ వెండర్లు ఈ టెక్నాలజీని అడాప్ట్ చేస్తున్నారు. ఇంతకు ముందు తెలిపినట్టు ఇంకొక రీజన్ అడాప్ట్ చేయడానికి, ఎక్కడ మార్కెట్లో వెనక పడిపోతామన్న భయం.